ఈరోజు Congress పార్టీ ఎన్ని కేసులు పెట్టినా, ఎంత గుండాయిజం చేసినా, ఎన్ని డబ్బులు పంచినా కూడా అద్భుతంగా గెలిచి వచ్చినటువంటి మా గౌరవ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు వారందరినీ నేను హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మా మీడియా మిత్రులకు కూడా నా నమస్కారం. నిజంగా ఈ ఎన్నికలు brs పార్టీ యొక్క సత్తా ఏందో చాటినాయి. కారు జోరు, Congress బేజారు. ఎందుకు ఈ మాట అన్నా అంటే ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ఎప్పుడైనా రూలింగ్ పార్టీ, ఇప్పుడు మనం కూడా రెండుసార్లు గవర్నమెంట్లు ఉన్నాం, అంతకుముందు కూడా Congress ఉండే, తెలుగుదేశం ఉండే. ఎప్పుడైనా లోకల్ బాడీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు అనేవి రూలింగ్ పార్టీ తొంభై పైసలు గెలుస్తుంది, ప్రతిపక్షం పది పైసలు గెలుస్తుంది. కానీ ఈసారి ఏమైంది, మనం నలభై శాతం నాలుగు వేలకు పైగా సర్పంచులు ఇవాళ brs పార్టీ గెలిచింది. నాలుగు వేలకు పైగా గెలిచినాం. అఫ్ కోర్స్ revanth reddy కథ వేరు, మంది పుట్టిన బిడ్డ కూడా నా బిడ్డనే అంటాడు, ముద్దు పెట్టుకుంటాడు. ఈ కేసు వేరే కేసు ఇది, ఎందుకంటే మొన్న లెక్కలు చెప్పిండు. ఇప్పుడు మనము గెలిచిన సర్పంచులు కూడా ఆయన ఖాతాలోనే వేసుకున్నాడు. ఇప్పుడు సంగారెడ్డిలో మనం ముప్పై నాలుగు గెలిచినాం, కానీ revanth reddy ఏమంటాడంటే సంగారెడ్డిలో మనం ఇరవై ఐదే గెలిచినాం, ఇరవై తొమ్మిదే గెలిచినాం అంటాడు. ఇల్లు కూడా అలానే కలుపుకుంటాడు. అన్ని కాన్స్టిట్యున్సీలు అట్లనే చేసిండు. సరే, revanth reddy సంగతి మనకు తెలియదు ఏం కాదు. అబద్ధాలు ఆడడంలో రాజకీయాల్లో బహుశా ఏదైనా నోబెల్ ప్రైజ్ ఎవరికైనా ఇస్తే అది రేవంత్ రెడ్డికే వస్తుంది. నంబర్ వన్ జూటా కోర్. ఒక్కటైనా సరిగా మాట్లాడతాడా? ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో నువ్వు గెలిచిందే యాభై శాతం లోపల, ఏమంటాడు నేను అరవై ఆరు శాతం గెలిచినా, ఇక మళ్ళా తాప కూడా మాదే గవర్నమెంట్ వస్తుంది అంటాడు. నువ్వు అరవై ఆరు శాతం సర్పంచులు గెలిస్తే మళ్ళా గవర్నమెంట్ వచ్చేది ఉంటే, పోయిన తాప మరి brs పార్టీ తొంభై శాతం సర్పంచులు గెలిచింది, మరి మా గవర్నమెంట్ రాలే కదా. అంటే మనము తొంభై శాతం గెలిస్తే మనకు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. అరవై ఆరు శాతం గెలిచిన రేవంత్ రెడ్డికి ఎన్ని వస్తాయి? పదో పన్నెండో వస్తాయి. పది పన్నెండే ఎమ్మెల్యేలు వస్తాయి, గవర్నమెంట్ brs వస్తుంది పక్కా. నువ్వు చెప్పిన సూత్రమే నీకు చెప్తున్నా, అంతే కదా.